అందరికీ నమస్కారం. మా బీవీఎం ఆంధ్రప్రదేశ్ టీవీ తరపున ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా నమస్కారం చెప్తూ, ఏదైతే రోజువారీ వార్తా కథనాలు కావచ్చు, న్యూస్ రూపంలో రావచ్చు, లింకుల రూపంలో రావచ్చు, వాటిపైన పూర్తి విశ్లేషణ చేయాలి అనే ఒక సంకల్పంతో మా ఛానల్ ఏర్పాటు చేయడం జరిగింది. సో కాబట్టి ఈరోజు సాక్షి పేపర్కి సంబంధించి ఏం వార్తలు వచ్చినాయి, ఆ వార్తకు సంబంధించి విశ్లేషణ మేము చేయబోతున్నాం, చేసే ప్రయత్నం చేస్తాం.
ఈరోజు ముఖ్య కథనం సాక్షి పేపర్లో అయితే తీసుకుంటే మెయిన్ హెడ్లైన్లో బాబు షూరిటీ మోసం గ్యారంటీ, సూపర్ సిక్స్కు గుండు సున్నా, చంద్రబాబు సర్కారు మోసాలు, బడ్జెట్ కేటాయింపులపై వైఎస్ జగన్ ధ్వజం, రెండు బడ్జెట్లు పెట్టినా హామీలను ఒక్కటైనా చిత్తశుద్ధితో అమలు చేస్తున్నావా?
మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన వార్త ఏమి, ఆయన ప్రెస్ మీట్ పెట్టి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి కొన్ని వార్తలు అయితే చెప్పినాడు. ఏం చెప్పినాడు? బాబు షూరిటీ మోసం గ్యారంటీ, సూపర్ సిక్స్ కు గుండు సున్నా, చంద్రబాబు సర్కార్ మోసాలు, బడ్జెట్ కేటాయింపులపై జగన్ ధ్వజం, రెండు బడ్జెట్లు పెట్టినా హామీలను ఒకటైనా చిత్తశుద్ధితో అమలు చేస్తున్నావా? ఒకటి మీరు ఆలోచించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎమ్మెల్యే, ఒకప్పుడు మాజీ మాజీ ముఖ్యమంత్రి, ఇప్పుడు ఓట్లు వేస్తే గెలిచింది ఒక ఎమ్మెల్యే, అసెంబ్లీకి వెళ్ళే అర్హత ఉన్నటువంటి వ్యక్తి, అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడే అర్హత కలిగిన ఒక వ్యక్తి ఈ విధంగా ప్రెస్ మీట్ పెట్టి, వ్యక్తిగత ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడబోదు అనుకుంటే, ఈ లెక్కలు మొత్తం తీసుకొని అసెంబ్లీకి పోయి మాట్లాడితే ప్రజాస్వామ్యబద్ధంగా ఎంత బాగుంటుంది ఆలోచించుకోవాలి. ప్రతిపక్ష హోదా ఇప్పుడు లేదా అంటే ఇట్లా మాట్లాడడానికి ప్రతిపక్ష హోదా అవసరం లేదా కదా? ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి పోతానని చెప్పిన వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టి ఈయన చెప్పినాడు. మరి అసెంబ్లీకి వెళ్తే మా తప్పేముంది? ప్రతిపక్ష హోదా లేకపోతే కూడా అసెంబ్లీకి వేసి ఇంత క్లియర్గా మనం చూసుకోవచ్చు. ఎందుకంటే ఇంత క్లియర్గా క్లారిటీగా నిరుద్యోగులకి ఏడాదికి ముప్పై ఆరు వేలు చొప్పున భృతి, ప్రతి మహిళకు ఆడబిడ్డ నిధి ఏడాదికి పద్దెనిమిది వేలు, ఉచిత బస్సు హామీలను పూర్తిగా ఎగ్గొట్టావు. ఇంత క్లారిటీగా మాట్లాడినప్పుడు, అంకెలతో సహా మాట్లాడుతున్నప్పుడు అసెంబ్లీకి వెళ్ళి ఇట్లాంటి వాటిపైన మాట్లాడితే ఎంత బాగుంటుంది ఆలోచించుకోవాలి ఒకసారి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడదానికంటే అసెంబ్లీలో ఇవన్నీ ఇంత క్లారిటీగా చెప్పిందంటే చాలా బాగుండేది,
ప్రజలకు కూడా కొంచెం తెలిసిండేది.
తెలిసిండేది. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, దీపం పథకాలకు కోతలు, అరాకొరా కేటాయింపులే.
తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ. అంటే చదువుకునే బిడ్డలకు సంబంధించి, రైతుకు సంబంధించి, దీపం పథకం సంబంధించి కేటాయింపు అరకొరని చెప్పారు. సో పెన్షన్కు బడ్జెట్లో ఐదు వేల కోట్ల మేర కోత, ఇప్పటికే నాలుగు లక్షల పింఛన్లు ఎత్తివేత. ఇది ఒకసారి ఆలోచించుకోవాలి. చూడండి, నాలుగు లక్షల పెన్షన్లు తీసేసినట్లు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర క్లియర్గా క్లారిటీగా ఒక నోటు ఉంటే దాన్ని తీసుకొని ప్రజల్లోకి ఏదైతే వైసీపీ పార్టీ ఉందో ఆ నాలుగు లక్షల పెన్షన్లు ఏదైతే తీసేసినారో వాళ్ళకి సంబంధించి పూర్తి డేటా ఇస్తే, పూర్తి క్లారిఫికేషన్ ఇస్తే ఎంత బాగుంటుంది. అంటే ఈ తొమ్మిది నెలల కాలంలోనే నాలుగు లక్షల పెన్షన్ తీసేసినారని చెప్పేసి క్లారిటీగా చెప్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే నాలుగు లక్షల పెన్షన్ తీసేసినట్లు ఎవరు ఆడిట్ చేసినారు, ఎలా తెలిసింది, ఆ డేటా మొత్తం ఎవరు ఇచ్చినారు, పెన్షన్ లేక ఏ పెన్షన్ తీసేసినారు, ఎవరు తీసేసినారు, ఈ డేటా మొత్తం తీసుకొని క్లారిటీగా అసెంబ్లీలో మాట్లాడచ్చు కదా.
అసెంబ్లీలో మాట్లాడచ్చు కదా,
పోయేసి అసెంబ్లీలో మాట్లాడితే ఇంకా బాగుంటుంది దీనికి సంబంధించి. ఎందుకంటే నాలుగు లక్షల మంది పెన్షన్ తీసేసిన అంటే అది ఆషామాషి చిన్న చిన్న విషయమా? ఎంత పెద్ద విషయం. ఇంత మంచి డేటా ఉన్నప్పుడు తీసుకుని అసెంబ్లీలో మన స్పీకర్కి ఇవ్వచ్చు కదా, కేసు వేయచ్చు కదా దీనిపైన. నాలుగు లక్షల మందికి అర్హత అర్హత ఉండే వాళ్ళని తీసేసింటే ఖచ్చితంగా. మరి ఇంత క్లారిటీగా ఉన్నప్పుడు కూడా నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను పోతా అసెంబ్లీకి అని చెప్పడం కూడా ఆలోచించుకోవాలి ఒకసారి. సూపర్ సిక్స్ హామీలకు ఏడాదికి డెబ్బై తొమ్మిది డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై ఏడు కోట్లు. అంటే చంద్రబాబు గారు చెప్పినటువంటి మేనిఫెస్టో సూపర్ సిక్స్ ఏదైతే ఉందో దానికి సంవత్సరానికి అంటే డెబ్బై డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై ఏడు కోట్లు కావాలి.
అవసరం ఉంది,
మరి బడ్జెట్లో ఇచ్చింది మాత్రం పదిహేడు వేల నూట డెబ్బై తొమ్మిది కోట్లే. అంటే ఇది చంద్రబాబు నాయుడు తెలియదా? మనం ఈ సంవత్సరానికి ఎన్ని కోట్లు పెడుతున్నాం, మన హామీలు ఏమి ఇచ్చినాం, అది ఎట్లా సక్రమంగా నెరవేర్చుకోవాలా, ఏం చేయాలని తెలియదా? ఒకవేళ తెలియకుండా నిజంగానే ఇచ్చింటే దీనిపైన మీ పదకొండు మంది ఎమ్మెల్యేలు నిరసన చేసిన అసెంబ్లీ ముందు కూర్చొని
చేయొచ్చు కదా.
అసెంబ్లీ ముందు కూర్చొని అసెంబ్లీ ముందు కూర్చొని నిరసన లోపలి పోయేందుకు ఇష్టం లేకపోతే, ప్రజలు లేకపోతే బయట కూర్చోవచ్చు కదా, బయట మీడియా మీడియా గురించి మాట్లాడచ్చు కదా. ఎందుకు మాట్లాడరు మళ్ళా? వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో ఎక్కడైతే గెలిచినారో పదకొండు నియోజకవర్గాల్లో వీటిపైన మాట్లాడే అర్హత వాళ్ళకి ఉంది కదా, ఎందుకు మాట్లాడరు మళ్ళా? ఆలోచించుకోవాలి ఒకసారి. వైఎస్ఆర్సీపీ వాళ్లకు ఏ పథకాలు ఇవ్వద్దు అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళకంటే ఇప్పుడు ఓడిపోయిన ఎమ్మెల్యేలకే లేకపోతే ప్రజలకే ఎవరు కథ ఏంది, ఏ పనులు చేయొద్దు అని ఎలా చెప్తారు?
అదే మీ ఎలా చెప్ ఎలా చెప్తారు?
మరి ఇది నిజంగానే ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర, మాజీ ముఖ్యమంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఏ పథకాలు ఇవ్వద్దు, ఏ పనులు చేయొద్దు అని చెప్పేసి మీ దగ్గర ఖచ్చితంగా ఎవిడెన్స్ ఉంటే దీనిపైన కేసు ఎందుకు వేయకూడదు? ఎలా ప్రజాస్వామ్యంలో అందరూ ఒకటే కదా, అందరూ ఒకటే కదా, ప్రజాస్వామ్య రాజ్యాంగబద్ధంగా అందరూ ఒకటే కదా.
ప్రజాస్వామ్యబద్ధమైన రాజ్యాంగంలో అందరూ ఒకటే కదా, అందరూ సమానమే, ప్రజలు ఎన్నుకోబడ్డారు కదా.
మన రాంబాబు ఇంత క్లారిటీగా చెప్పింటే మీరు ఎందుకు దీనిపైన కేసు వేయకూడదు? దీని గురించి ఎందుకు మాట్లాడకూడదు? ఎక్కడో మీరు ప్రెస్ మీట్ చేస్తే ప్రెస్ మీట్ మాట్లాడేస్తే కదా కదా అసెంబ్లీ దగ్గర వేసి దీని గురించి మీకు పక్కా ఎవిడెన్స్ ఉంటే ఎందుకు కేసు పెట్టకూడదు పైన? ఆలోచించండి ప్రజలు ఒకసారి.
ఎవరు ఏం మాట్లాడుతున్నారు, ఎంత క్లారిఫికేషన్ ఉంది, ఎక్కడ మాట్లాడుతున్నారు, ఎప్పుడు మాట్లాడుతున్నారు, ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఆలోచిస్తేనే మనకి రాబోయే రోజుల్లో భవిష్యత్తు ఉంటుంది. ఇలాంటి వ్యక్తిని ముఖ్యమంత్రి స్థానంలో కొనసాగించడం ధర్మమేనా? హండ్రెడ్ పర్సెంట్ జగన్ గారు చెప్పినట్లు, నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు ఇవన్నీ ఏదైతే ఇక్కడ ఉన్నాయో ఇక్కడ చెప్పిన అన్ని వాస్తవాలు అయితే ముఖ్యమంత్రి స్థానంలో కొన ధర్మమేనా అని మాట్లాడచ్చు. మరి వేర్ is the record? మరి రికార్డ్ ఎక్కడ ఉంది? What is the clarification? మన క్లారిఫికేషన్ ఏంది? ఆలోచించాలి కదా ఒకసారి. ఇవన్నీ అసెంబ్లీలో మాట్లాడచ్చు కదా, పోయేసే హక్కు ఉంది కదా.
ఇక్కడ ఇంకా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశారు, ఒకసారి చూడండి. హామీలకు చిల్లు, ఆడబిడ్డ నిధి అంటే ఎంతెంత కావాలో ఒక్కొక్క పథకానికి ఎంతెంత కావాలనేది క్లారిఫికేషన్తో సహా ఇచ్చారనమాట.
చూడండి, హామీలకు చెల్లు, ఆడబిడ్డ నిధి, పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేలు. ఈ లెక్కన ఒకటి పాయింట్ ఎనభై కోట్ల మందికి ఏడాదికి ముప్పై రెండు వేల నాలుగు వందల కోట్లు ఇవ్వాలి. అవును, ఇవన్నీ చెప్పింది చంద్రబాబు నాయుడు గారే మేనిఫెస్టోలో. క్లారిఫికేషన్, ఆడబిడ్డ నిధి, యువగళం, ఉచిత బస్సు, యాభై ఏళ్ళకే పెన్షన్, తల్లికి వందనం, అనాథ సుఖీభవ, దీపం, ఇవన్నీ చెప్పారు. ఖచ్చితంగా ఇప్పుడు చేయాల్సిందే కదా. మేనిఫెస్టోలో చెప్పిన తర్వాత ఖచ్చితంగా చేయాలి, హండ్రెడ్ పర్సెంట్ చేయాలి. ఎందుకంటే ఇవన్నీ చేస్తామని చెప్పేసి ప్రజ ప్రజలతో చెప్పి ప్రజలు ప్రజలకి నమ్మ నమ్మించి ఓట్లు వేయించుకున్నారు. ఖచ్చితంగా ఇవన్నీ చేయాల. ఇప్పుడు ఇన్ని కోట్లు అవుతాయి హండ్రెడ్ పర్సెంట్. కాబట్టి ఇన్ని ఇంత క్లారిఫికేషన్ ఉన్నప్పుడు జగన్ గారు అసెంబ్లీకి ఎందుకు పోకూడదు, అసెంబ్లీకి ఎందుకు మాట్లాడకూడదు? అంటే ఇంత క్లారిటీ చెప్పేదానికి ప్రతిపక్ష హోదా ఇప్పుడు ఉందా మీ దగ్గర? లేదు కదా. మళ్ళా ప్రెస్ మీట్ పెట్టినారు, బాగా లక్షణంగా ప్రెస్ మీట్ పెట్టేసి ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు నీట్గా. కాబట్టి ఏదైతే వైసీపీకి సంబంధించిన నాయకులు ఉన్నారో నిజంగానే ఇవంతా నిజమైతే ప్రజాస్వామ్యంలో తీసుకెళ్ళి చెప్పండి ప్రజలకి, ఈ విధంగా ప్రజలకు చెప్పండి, ఎక్స్ప్లెయిన్ చేయండి, ఈ విధంగా ఉన్నాయి, ఇలా ఉన్నాయని చేస్తే ప్రజల్లో మార్పు వస్తుంది, ప్రజలకు మీకు నచ్చితే మళ్ళీ మీకు అధికారం వస్తుంది. కాబట్టి ఆలోచించుకోండి.
ఇది ఇంకా క్లారిటీగా ఇచ్చారు చూడమ్మా. బాబు షూరిటీ మోసం గ్యారంటీ, సూపర్ సిక్స్ గుండుసున్నా చెప్పాము.
ఇప్పుడు చెప్పాను కదా.
ఇక్కడ ఇది ఇంకా ఇంట్రెస్టెడ్ మ్యాటర్ ఏమంటే, జగనన్న గారు ఏ చేసిన వ్యాఖ్య ఏమంటే, అదేమైనా బాబు సొమ్మ. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరులో అందరూ చూస్తుండగా బహిరంగ సభలో వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఏ పథకాలు ఇవ్వద్దు, ఏ పనులు చేయొద్దు అని చంద్రబాబు మాట్లాడారు. అసలు ఇవ్వడానికి ఇవ్వకపోవడానికి ఇది బాబు గారి సొమ్మ? ప్రభుత్వానికి చంద్రబాబు కేవలం ధర్మకర్త, కస్టోడియన్ మాత్రమే. ప్రభుత్వం నడిచేది ప్రజల కోసం, ప్రజల సొమ్ముతో నడుస్తోంది.
అవును
ఇదే పెద్ద మనిషి ప్రమాణ స్వీకారం చేసినప్పుడు చేసిన ప్రమాణం ఏమిటి?
బా ఓ
పక్షపాతానికి రాగద్వేషాలకు అతీతంగా పరిపాలన చేస్తానని రాజ్యాంగబద్ధంగా ప్రమాణం చేశాడు.
చేస్తామని రాజ్యాంగబద్ధంగా ప్రమాణం చేశాడు. ఓకే, నిజాలు ఈ పాయింట్ మాట్లాడదాం.
ఇక్కడ వరకు మాట్లాడండి.
సో దా ఈ పాయింట్ చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పెట్టిన ప్రెస్ మీట్లో మరి చాలా ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఏమంటే, ప్రజల సొమ్ముతో నడుస్తుంది ప్రభుత్వం, ఓకే, అది ఎవరైనా రావచ్చు, ప్రజల సొమ్ముతో నడుస్తుంది, బాగానే ఉంది. ఇదే పెద్ద మనిషి ప్రమాణ స్వీకారం చేసినప్పుడు చేసిన ప్రమాణం ఏమిటి? పక్షపాతానికి రాగద్వేషాలకి అతీతంగా పరిపాలన చేస్తానని రాజ్యాంగబద్ధంగా ప్రమాణం చేశాడు. చూడండి, ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఏం చెప్పినాడంట? పక్షపాతానికి రాగద్వేషాలకి అతీతంగా పరిపాలన చేస్తామని చెప్పినారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రమాణ స్వీకారం చేసినప్పుడు సభ నియమాలను గౌరవిస్తాం, సభకి పూర్తిగా సపోర్ట్ చేస్తాం, నియమాలు ఉల్లంఘించమని చెప్పినారు. అవునా? మరి ఇప్పుడు శాసనసభకు సంబంధించి ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటే కనీసం కనీసం పద్దెనిమిది సీట్లు ఉండాలని చెప్పి తెలీదా జగన్మోహన్ రెడ్డి గారికి? అంటే ఆయన చేసిన ప్రమాణం ఏమంటే, అంటే ఇప్పుడు ఆయన శాసనసభ నియమాలను ఉల్లంఘించినట్లే కదా. ఇప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లు మరి అప్పుడు ఏం చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు? ఇప్పుడు నా ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను పోతానని చెప్పి శాసనసభ నియమాలని ఉల్లంఘిస్తున్నట్లే కదా. ఒకసారి ఆలోచించుకోవాలి. మరి ఐదేళ్లకు ముందు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు, వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇదే ప్రమాణ స్వీకారము వాళ్ళు కూడా చేశారు కదా. మరి అసెంబ్లీలో ఎంత విచక్షణ రహితంగా మాట్లాడారు. అసెంబ్లీలో ఒక బూతు పురాణం నడిపించారు. వైసీపీ ఉన్నప్పుడు అసెంబ్లీలో ఆ తిట్టడం కానీ, ఆ రెస్పెక్ట్ కానీ, ఆ మాట్లాడే విధానం కానీ, ఆ పద్ధతి కానీ ఏ విధంగా ఉందో క్లియర్గా క్లుప్తంగా వీడియో క్లిప్పులతో సహా ప్రజలందరూ చూసినారు. మనం ఎట్లా వీధి వీధి రౌడీలాగా ఎట్లా మాట్లాడినాం, మనం ఎట్లా అరిచినాం, ఎట్లా బెదిరింపులు చేసినాం, బెదిరింపు ధోరణి ఏ విధంగా ఉండింది చేసినాం. మన చేసినప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎట్లా చెప్తాం మనం? మనం తప్పు చేసినప్పుడు అవతల వాళ్ళు తప్పు చేస్తారని చెప్పి ఎట్లా చెప్తాం మనం? ఆలోచించుకోవాలి ఒకసారి. ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి అర్హత లేదు అని శాసనసభ క్లియర్గా చెప్తా ఉంది. మీరు రాండి, ప్రతిపక్ష హోదా ఉన్నా లేకుండా ప్రజా సమస్యలపైన మాట్లాడండి, మీ నియోజకవర్గ సమస్యల గురించి మాట్లాడండి అని క్లియర్ చెప్తా ఉన్నప్పుడు మనం ఎందుకు పోలేదు? అంటే శాసనసభ ఇప్పుడు ఉల్లంఘించినట్లే కదా.
అంతే కదా.
మరి మనకు న్యాయం వాళ్ళకు న్యాయం అంటే కాదు కదా. ఆలోచించుకోలేదు. మొత్తం చూస్తున్నారు ప్రజలంతా, మనం ఏం మాట్లాడుతున్నాం, ఎట్లా మాట్లాడుతున్నాం అని చెప్పి. మళ్ళా
తీసుకోండి.
చంద్ర
చంద్రబాబు మాటలు నా మాటలను వింటున్న జడ్జీలు, గవర్నర్ ఆలోచించాలి. ఇలాంటి వ్యక్తిని ముఖ్యమంత్రి స్థానంలో కొనసాగించడం ధర్మమేనా?
ఓకే, ఇది చూసుకోవచ్చు, ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. చంద్రబాబు మాటలు నా మాటలు వింటున్న జడ్జిలు, గవర్నర్ ఆలోచించాలి, ఇలాంటి వ్యక్తిని ముఖ్యమంత్రి స్థానంలో కొనసాగించడం ధర్మమేనా? మరి అప్పుడు వైసీపీ ఎమ్మెల్యేలు అంత విచక్షణ రహితంగా మాట్లాడినప్పుడు జడ్జిలు ఉన్నారు, మీరు చెప్పినట్లు జడ్జిలు గవర్నర్ కూడా అప్పుడు ఆలోచించినారు. అప్పుడు మీరు కూడా ముఖ్యమంత్రి స్థానంలో ధర్మం కాదు కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీరు చెప్పినట్లు ఏ విధంగా ధర్మం కాదు, ఆ రోజు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ధర్మం కాదు కదా అంత విచక్షణ రహితంగా మాట్లాడినప్పుడు.
ఒక అసెంబ్లీ అసెంబ్లీ స్థానంలో అసెంబ్లీ అంటే విరక్తి వచ్చిన ప్రజల వరకే. ఇప్పుడు చూసినప్పుడు ఆ వీడియోస్ ఇంకా ఉన్నాయి, ఎట్లా మాట్లాడినారు, ఏం మాట్లాడినారు అని.
అంటే ఒక డీసెన్స్, డిసిప్లైన్ అనేది నాయకుల్లో ఇంకా చూసే కదా
ఏదో స్కూల్ పిల్లలు మాట్లాడినట్లు భూత పురాణంలో మాట్లాడుకొని బెదిరించుకొని తిట్టుకొని మొత్తం చేసినప్పుడు ఇప్పుడు మీరు చెప్పినట్లు ముఖ్యమంత్రి స్థానంలో అంటే ఇది మేము ఎవరికో సపోర్ట్ చేస్తున్నట్లు కాదు, ఆలోచించాలి ఒకసారి, మాట ప్రతి మాట ఆలోచించుకోవాలి. చంద్రబాబు గారు ఇప్పుడు ముఖ్యమంత్రి కొనసాగడం ధర్మమేనా అని మీరు చెప్పారు, ఈ విధంగా మాట్లాడతానని చెప్పి. మరి ఆ రోజుకి మీరు అలాంటి వ్యక్తుల మధ్యలో, అలాంటి వ్యక్తి సమూహాల మధ్యలో ఉన్నప్పుడు మీరు ముఖ్యమంత్రి అయినా కూడా ధర్మమేనా? ఆలోచించండి. చూడు, ఇలాంటి వ్యక్తులు ముఖ్యమంత్రిగా అంటే ఇలాంటి వ్యక్తులు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి పరిపాలన చేయడం ఏ రాష్ట్రానికైనా శ్రేయస్కరమా?
ఇలా ఏ రాష్ట్రానికైనా శ్రేయస్కరం.
అంతే. మనం చేస్తే కరెక్ట్, అవతల వాళ్ళు చేస్తే తప్పు. మనం చేసినప్పుడు మన తప్పు కనిపించదు, అవతల వాళ్ళు చేస్తే కనిపిస్తాయి. అంతే. వాళ్ళ గురించి వీళ్ళు, వీళ్ళ గురించి వాళ్ళు మాట్లాడుకునే తప్ప ప్రజా సమస్యల పైన ఎవరు మాట్లాడరు. ప్రజా సమస్యల గురించి మాట్లాడరు, ప్రజల గురించి మాట్లాడరు, ఇబ్బందుల గురించి మాట్లాడరు, ఇవన్నీ మాట్లాడరు. ఎందుకంటే వాళ్ళు కావాల్సిన వాళ్ళ వ్యక్తిగత లబ్ధి, రాజకీయ లబ్ధి ఇవన్నీ కావాలి కాబట్టి మొత్తం ఇదే. సాక్షి పేపర్ ఎత్తుకున్నామంటే మొత్తం ఇవే ఉంటాయి. అంటే I will respect మాజీ chief minister of Andhra Pradesh Y S Jaganmohan Reddy sir. I request immediately immediately అసెంబ్లీకి పోండి. ప్రతిపక్ష హోదా ఉన్నా లేకపోయినా వెళ్ళి ప్రజా సమస్యలపైన, మీకు ఓట్లు వేసినటువంటి ప్రజల సమస్యలపైన పోరాటాలు చేయండి, మాట్లాడండి. ఇంత క్లారిటీగా మాట్లాడారు మీరు. ఈ అసెంబ్లీలో మీరు మాట్లాడితే మీకు మర్యాద ఉంటుంది, ఆ సభకు మీరు ఇచ్చే గౌరవం, ఇవన్నీ చేస్తే బాగుంటాయి. రాబోయే రోజుల్లో ప్రజలు ఖచ్చితంగా తప్పు చేస్తే ఉపేక్షించడానికి రెడీగా లేరు, ఖచ్చితంగా చేస్తారు. కాబట్టి మీకు తెలుసు కాబట్టి మీరు ఇమీడియట్గా అసెంబ్లీకి పోయి ఇట్లాంటి వాటి గురించి మాట్లాడితే బాగుంటుంది. సో ఇది సాక్షి పేపర్కి సంబంధించి పూర్తి స్థాయిలో నన్ను జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి హామీలు ఏంది, దాని డబ్బులు ఎంత ఖర్చు అవుతుంది, వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు, ఏం చేస్తారు, మీరు హామీలు ఇంకా నిర్వహించాలని చెప్పేసి ప్రశ్నించారు. ఈ ప్రశ్న అసెంబ్లీలో ప్రశ్న ప్రశ్నిస్తే బాగుంటుంది. ఎందుకంటే ప్రెస్ మీట్ పెట్టి చేసేదానికన్నా అసెంబ్లీలో మాట్లాడితే మీకు గౌరవం వస్తుందని చెప్పేసి ఆకాంక్షిస్తూ,
అంటే ఇక్కడ ఏదో ఆ మాజీ సీఎం గారిని ఉద్దేశించి ఆయన్ని కించపరచాలని కాదు,
కించపరచాలని కాదు, ఎందుకంటే ప్రశ్నించడం కోసం మాత్రమే మా బీవీఎం ఆంధ్రప్రదేశ్ ఛానల్ ఉంది, ప్రశ్నించడం కోసం మాత్రమే. కాబట్టి మీ సాక్షి పేపర్ వచ్చినటువంటి దీన్ని ప్రశ్నించాలి, అది మా హక్కు కాబట్టి విశ్లేషించడం ఓన్లీ ఉద్దేశపూర్వకంగా మాట్లాడుకోలేదు.
ఈ కథనాన్ని విశ్లేషించాం అంతే తప్ప ఉద్దేశపూర్వకంగా అయితే మేమైతే మాట్లాడాల్సిందే అనుకోలేదు.
కాబట్టి వ్యూవర్స్ తప్పుగా తీసుకోకండి, థింక్ పాజిటివ్ ఆలోచిస్తారని చెప్పి ఆశిస్తున్నాం.
దీన్ని ఎవరు తప్పుగా తీసుకోకండి అనేసి మనం కోరుకుంటున్నాం.
దయచేసి మా ఛానల్కి మీ అందరూ సపోర్ట్ ఇస్తే రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఎన్నో మంచి మంచి కథనాలపైన విశ్లేషణ చేసి ప్రజల్లోకి మార్పు తెచ్చడానికి మా వంతు కృషి చేస్తామని చెప్పేసి ఆశిస్తూ thank you.